ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని, ఆరోగ్యంగా కూడా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను, మీరు మీ పిల్లలు అందరూ కలిసి. అమ్మా ఇప్పుడు నేను చేసేది ఏంటంటే అమ్మా, కొత్తగా చాలా చాలా బాగుంటుంది. ఇది చూసి మీరే అంటారు కానీ జుట్టు రాలడం కానీ జుట్టు ఊడడం కానీ పెరగడం వరకే ఇది కానీ అటువంటివి ఏమి ఉండవు. చూపిస్తున్నాను రండి సూతురు కానీ. ఇదిగోండమ్మా చూడండి, దీని పేరు జటామాంసి అని ఆరోగ్య ఆయుర్వేదం షాపుల్లో కూడా దొరుకుతుంది, మన ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు ఇది వరకు లేదు కానీ ఇప్పుడు బాగా దొరుకుతుంది. ఇది తెచ్చుకొని మీరు ఇప్పుడు నేను చేస్తున్నాను, చేసినట్టుగా మీరు కూడా చేసుకొని వాడుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. లైక్లు ఇవ్వండి, ఫస్ట్గా నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా కానీ చూసుండి ఇలాగుంటే నాకు లైకులు ఇవ్వండి అని లైకులు ఇచ్చి సబ్స్క్రైబ్ చేయమని మరీ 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 కోరుకుంటున్నాను. కోరుకున్న దాంట్లో తప్పులేదమ్మా, ఎందుకంటే నా వయసును బట్టి నేను కోరుకుంటున్నాను. నా వయసును బట్టేనే మీరు లైకులు ఇవ్వాలి, మీరు సపోర్ట్గా రావాలి, మీరు సబ్స్క్రైబ్ చేయాలి. ఇది మంచి కొబ్బరి నూనె, మంచి ఒరిజినల్ కొబ్బరి నూనె. మనం కొబ్బరి చిప్పలు పట్టిన కాడికి వెళ్ళి తెచ్చుకోవాలి. మనం సీసాలు కొనుక్కొని వాడుకున్నాం అనుకో బాగోదనమాట. ఇది మంచి కొబ్బరి నూనె, ఆల్ రైట్, బ్రహ్మాండమైన కొబ్బరి నూనె ఇది. ఇప్పుడు ఇది పట్టుకొని ఏం చేయాలంటే మనము చేయితోని మెత్తగా పిసికేసేవాలి. మళ్ళీ వేస్తా కొబ్బరి నూనె, ఇదే కాదు పిసికిన తర్వాత వేద్దామని. చూసారమ్మా ఎంత మెత్తగా పిసికానో చూసారా? ఇంత మెత్తగా పిసుక్కోవాలన్నమాట. అప్పుడు బాగా నూనెలోకి దీంట్లో ఉన్న రసం అల్లా దిగిపోద్ది అనమాట. దిగిపోయి అప్పుడు మనకి కుదుర్లు శుభ్రంగా ఒకటికి రెండు పుట్టిస్తుంది అనమాట. పుట్టించి చాలా జుట్టు బారుగా పెరుగుతుంది, చాలా చాలా బాగుంటుంది ఇది మాత్రము. ఈ సీసా నీకు చూపించాను కదా, ఈ సీసాలో ఈ పట్టలేదనమాట. కొంచెం ఎడల్పు సీసా తీసుకొని దాంట్లో వేసుకోవాలి. ఇగో ఇప్పుడు నేను ఇందులో వేస్తున్నాను, ఒకసారి చూడండి. తో సహా వంపేసేవాళ్ళమ్మా నూనె. నేను ఎలా పంపేసానప్పుడు అలా వంపేవాళ్ళ మీరు కూడా నూనెతో సహా. మెంతులు ఒక స్పూన్ నిండా వేసుకోండి అమ్మా, పెద్ద స్పూన్తో స్పూన్ నిండా మెంతులు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉసిరికాయలు పెచ్చులమ్మా ఇవి చూడండి. ఇప్పుడు చాలా చాలా బాగుంటుంది నూనె. ఈ పెచ్చులు ఇందులో నువ్వు పక్కన వేసేసుకుందాం మనం.
ఇప్పుడు కొద్ది కొబ్బరి నూనె వేయండి అమ్మా. చూడండి అమ్మా, చూసారా? ఇదే రకంగా వేసి దీనిపైన మూత పెట్టేసి, లేదంటే ఒక గుడ్డనే కట్టేసేసి ఎండలోను, పొద్దున్న ఎండ అంటే సూర్యుడు పొద్దున్న వస్తాడు కదా, అదే ఎండలోను పెట్టి ఎనిమిదింటి వరకే ఉంచాలి. ఎనిమిదింటికి తీసేసేవాళ్ళు. లేదంటే మళ్ళీ సాయంత్రం పెట్టుకోవచ్చు. సాయంత్రం మళ్ళీ సూర్యుడు వెళ్ళే ముందు పెట్టుకోవచ్చు, ఐదింటి ఎండకనమాట. ఆ రకంగా చేసుకొని పది రోజులు ఇదే రకంగా ఉంచుకుంటే పది రోజుల తర్వాత వడపోసుకొని ఒక గాజు సీసాలో పెట్టుకొని మన తలకి వాడుకోవాలా. ఇది ఇంత వివరంగా చెప్తున్నాను. మీరు మీరు ఇలా చేసుకుంటే మీ జుత్తుని మీరు చూసుకోవడానికి రెండు చేతులతోనూ కూడా అల్లుకోలేము, అంత బాగా ఉంటుంది అనమాట. అంత మందంగా ఉంటుంది, అంత బారుగా ఉంటుంది, అంత మా చైనింగ్ కూడా బాగా వచ్చుద్ది అనమాట. ఇది జుట్టు ఇది జటామారి ఎలాగ ఉన్నదో మన తల అలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరైతే మాత్రం నమ్మకంగా చేయండి అమ్మా. నమ్మకంగా చేసి నమ్మకంగా చేసుకుంటే మీరు కంపల్సరీ సక్సెస్ అవుతారు.
ఇదిగోండి పెద్దమ్మ హెయిర్ చూశారు కదా, రోజు ఆ నూనె పెద్దమ్మ రాస్తుంది. రాసిన తర్వాత ఇప్పుడు అయిపోతే మళ్ళీ తయారు చేసి ఆ వీడియో అప్లోడ్ చేసి చూపిస్తే మీరు కూడా రాసుకుంటారు కదా అని చూపించింది. ఇటు తిరిగమ్మ, ఇదిగోండి హెయిర్ చూడండి, మీకు చూపిస్తాను. చాలా అసలు ఎంత నల్లగా వచ్చిందంటే చూడండి, బాగా లాంగ్ చూడండి ఎంత లాంగ్ అయిపోయిందో. కొంచెం మీకు దూరం వెళ్ళి కూడా చూపిస్తా, ఆగండి. ఇదిగోండి నేను కొంచెం లాంగ్ వచ్చాను, కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా. ఇదిగోండి ఇలా మనము మన హెయిర్ని ఈ విధంగా పెంచుకోవచ్చండి. ఇది జటామాంసి ఆయిల్ అనమాట. ఇది రాసి ఈ విధంగా చూడండి, అంటే పెద్దమ్మకి వయసుని బట్టి జుట్టు చాలా వరకు తగ్గిపోవాలి కదా, అలా లేకుండా ఈ వయసులో కూడా అరవై సంవత్సరాల పైనే ఈ వయసులో ఎంత జుట్టు పెరగడం అంటే మామూలు విషయం కాదండి. మనం రాసే ఆయిల్ మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఇవ్వవు, మీరు చక్కగా భయపడకుండా రాసుకోవచ్చు, అంతే కదా.
చక్కగా రాసుకోండి. నేను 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 ఎక్కలాగినట్టుగా ఎక్కలాగండి, ఒక్క ఎంటికి కూడా రావు.
ఇది గబు కొంతమంది గబుక్కుని చూసి మేము బయటకు వెళ్తాం కదండి, చూసి విగ్గు పెట్టుకుందేమో ఆవిడ అని అనుకుంటారు. కానీ విగ్గు కాదండి. చాలామంది అడిగారు కూడా నన్ను, లేదండి. అందుకని ఇది విగ్గు కాదండి, నా మామూలు నిజమైన హెయిర్ అనమాట. మీకు కూడా ఇంత హెయిర్ వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి ఈ ఆయిల్. కాకపోతే ఒక పది రోజుల వరకు ఆ మార్నింగ్ ఎండ వస్తుంది చూసారా, ఆ ఎండ ఈవినింగ్ ఎండకి పెట్టండి. పెట్టిన తర్వాత ఒక పది రోజుల తర్వాత మీరు వడపోసి డైలీ అప్లై చేసుకోండి. కానీ టైం ఉంటే డైలీ అప్లై చేసుకోండి, టైం లేకపోతే ఓ నైట్, ఈ రోజు నైట్ అప్లై చేసుకొని రేపు పొద్దున తల స్నానం చేసేసుకోవచ్చు.
ఏ షాంపుతో చేసుకుని మీరు ఆ షాంపూతోనే చేసుకోండి, పర్వాలేదు.
చేసేసుకోండి. ఒకవేళ టైం ఉందనుకోండి రాసుకోవచ్చు, డైలీ రాసుకుని మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి స్నానం చేసుకోవచ్చు. అది రాసుకునేది మీకు ఎట్లాంటి జిడ్డు ఉండదు. అది ఆ నూనె చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది, పాడైపోయే ప్రసక్తి కూడా ఉండదు. మీరు ఇబ్బంది లేకుండా ఆ నూనె రాసుకోండి. మూడు రోజులు నాలుగు రోజులు రాసుకొని తర్వాత షాంపూతో చేసుకోండి మరుసటి రోజు. లేదా జాబ్కి వెళ్ళే వాళ్ళైతే ఈ రోజు రాత్రి రాసేయండి, రేపు పొద్దున్న తలస్నానం చేసుకోండి. అది కూడా కుదరకపోతే తలస్నానం చేసే ముందు ఒక గంట ముందైనా రాసుకొని మసాజ్ చేయండి. మీరు ఎప్పుడు రాసినా కానీ మసాజ్ చేయండి, చేసి తలస్నానం చేసుకోండి.